Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ ఆగస్టు నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ నందక భూవనం ప్రొడక్ట్స్ అయితే కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one fifty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. One fifty rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలికాయి. Three hundred rupees to four fifty rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఐదు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Five thirty rupees Kolar top rate. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడైతే మనకైతే ఇన్ఫర్మేషన్ ఎవరు ఇవ్వలేదు. ఇంకా మెసేజెస్ చేసినా కూడా రిప్లై అయితే రాలేదు. ఇంకా ఏమన్నా అలా ఇన్ఫర్మేషన్ ఎవరైనా ఇస్తే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పుడు వరకైతే కోలార్ మార్కెట్ మాత్రమే వచ్చింది. కోలార్ మార్కెట్లో ఐదు వందల ముప్పై రూపాయలు టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.